జీటీవీ న్యూస్ కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా వెల్దండ మండల కేంద్రంలో దాదాపు రెండు వందల మంది ఉపాధి కూలీలు గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద నిరసన తెలియచేయడం జరిగింది. ముప్పై రూపాయలు ఇస్తున్నారని ఇదేందని అడిగితే నేను నలభై రూపాయలు కలిపి మీకు మొత్తం డెబ్బై రూపాయలు ఇస్తానని టెక్నికల్ అసిస్టెంట్ విజయ్ కుమార్ అన్నారని ఉపాధి హామీ కూలీలు ఆరోపించడం జరిగింది. ఉపాధి హామీ కూలీలకు ఇరవై లీటర్ల వాటర్ ఒక రోజు పెట్టడం జరిగింది. ప్రతిరోజు పెట్టవలసిన వాటర్ ను పెట్టకుండా ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు అధికారులు. ఇక అదే సకాలంలో డబ్బులు అకౌంట్లోకి రాక పోస్ట్ ఆఫీస్ లో సమయానికి డబ్బులు ఇవ్వక పూట గడవడం కూడా కష్టంగా ఉందని ఉపాధి కూలీలు తమ బాధను చెప్పడం జరిగింది.
మరి ఇంకా వేసినాక వాళ్ళతో మన పంచాయతీ ఎందుకు?
ఆయననే ఇంకా నలభై రూపాయలు కలుపుతుండంట.
ఆయన దగ్గర ఆయన
ఆయన నిన్న అన్నాడు నలభై రూపాయలు నేనే కలుపుతున్నా అన్నాడు.
వేజ్ రేటు మూడు వందల కంటే తక్కువ రావద్దు, పని చేపియాలి మీరు, కొలతల ప్రకారం వాళ్ళకి చెప్పి చేపియాలి.
నాలుగు గంటలు ఈడేయాలి, నాలుగు గంటలు ఇంటికాడ అన్నది ఏమన్నా పని ఉంటే చేసావాలి.
నాకు చెప్పిన రూల్ ప్రకారం అమ్మ, నాకు పెద్ద ఆఫీసర్, నా
అట్లయితే
తెలుస్తుంది.
పైన ఆఫీసర్లు నాకు చెప్పిన రూల్ అది.
పెద్ద ఆఫీసర్ మేము చెప్తున్నా కదా సార్, మేము ఒకటి చెప్తున్నాం. ఆ పెద్ద ఆఫీసర్ ఒక నా దొరకరా, ఈ ఆరు ఫీట్లు ఐదు ఫీట్లు ఆయన తీయమను, మేము తీస్తాం, మేము పక్కా తీస్తాం. మా అందరి పైసలు ఆయనకి ఇస్తాం. ఒక్కరోజు చేస్తే ఈ ఆరు ఫీట్లు ఐదు ఫీట్లు ఆయన ఒక్కరోజు మూడు గంటలు నాలుగు గంటలు తీస్తే మా అందరి
చెప్పిన ఆయన చేయాలి.
బాబు నేను చెప్పిన నేను చెప్పిన కదా ఏ ఇస్తా అని చెప్పిన.
పైసలు మేము ఇస్తాం.
ఇక నేను చెప్ నేను నేను చెప్పుకుంటా ఆయనకు, నేను నా నా సబార్డినేట్ కదా ఆయన చెప్పుకోవడం.
అలా పాములు వెళ్తున్నాయి, పాములు వెళ్తున్నాయి గుంటలలో.
నేను నేను చెప్తాను, నేను చేయిస్తా అని చెప్పిన.
అది బురద మన సిల్ట్ పని కదా, కుంటలో చేస్తున్నాం కాబట్టి పాములు తేళ్ళు అన్ని.
మేము అన్ని తట్టుకునే కదా సార్ పని చేస్తున్నాం. మేము అన్ని తట్టుకొని రాళ్ళు ఎత్తుకొని గుట్టలు గుట్టలు ఎత్తుకొని తిరుగుతున్నారు. పని చేస్తున్నాం. ఇరవై నలభై యాభై వంద అంటే మా పరిస్థితి ఏంటి? వంద పని పని చేసేది.
ఇంకోటి ఏంటంటే పోయినసారి లాస్ట్ ఇయర్ వరకు ఎండాకాలం అంటే ఏప్రిల్ మే జూన్లో థర్టీ పర్సెంట్ అంటే ఏంది అలవెన్స్ ఇచ్చేది గవర్నమెంట్. ఆ అలవెన్స్ కూడా ఇప్పుడు తీసేసి ఏంటంటే రెండు వందల డెబ్బై రెండు నుంచి మూడు వందల రూపాయలకి రేట్ పెంచింది. అంటే వేజ్ రేట్ ఒక రోజుకి మనిషికి కూలి
ఇప్పుడు బయట కూడా చూస్తేనే మూడు వందలు ఉపాధి హామీ మూడు వందలు అంటారు. మేము పడేది వంద అరవై కదా సార్ మాకు.
పేపర్కి ఇచ్చిర్రు.
నలభై వంద కాదు నలభై.
మూడు వందలు అంటే కొలతల ప్రకారమే. ఇప్పుడు ఎక్కడైనా కానీ వేరే ఊర్లో అయినా కానీ మీరు
వాడు స్టేట్మెంట్ ఇస్తాడు రాజకీయ నాయకులు వచ్చి మేము మూడు వందలు చేసినాం నాలుగు వందలు చేసినాం అంటే ఈడ వంద వస్తున్నాయి మాకు.
ఈసారి రేపు రేపటి సంది
వేరే ఊర్లో అయినా కానీ కొలతల ప్రకారం ఇస్తారు
మీరు
ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఎవడన్నా వచ్చి
ఎవరైనా.
చెప్పిన కొలతలు పాసిబుల్ కావు సార్, మేము తీయము కాదు కూడా.
అడిగినప్పుడు చెప్పుకుంటే అయిపోతుంది.
అది ఆరు ఫీట్లు ఐదు ఫీట్లు అంటే కాదు అది.
అదే పర్సెంట్ ఇగో మా బాధ్యత.
తిండి కోసం చేస్తాం.
వాళ్ళకు ఏదో టాలీ అవుతలేదండి. మేము కూడా పోయి నేను కూడా పోయినా నేను కూడా పోయినా వాళ్ళు వాళ్ళ వాళ్ళ హెడ్ ఆఫీస్కు వాళ్ళ హెడ్ ఆఫీస్ వాళ్ళకు కూడా ఫోన్ చేసినా మేము మేము డిఆర్డిఓ వీళ్ళంతా చేసినా కూడా వాళ్ళు క్లియర్ అవుతలేదు.
మరి దాన్ని పరి దాన్ని పరిష్కారం చేయాలి కదా సార్. మీ మీరు మీరు రెండు నెలలకు మూడు నెలలకు రావంటే మేము అప్పటి వరకు మేము ఎట్లా చేయాలి సార్?
అది అది
మరి ఎట్లా సార్ మా పరిస్థితి ఏంది? మరి మేము పని చేస్తున్నాం, పని ఏమో రెగ్యులర్గా పని చేస్తున్నాం, మేము ఎట్లా తినాలి మరి, మేము బతకాలి, ఎట్లా చేయాలి సార్ చెప్పండి?
ఎందుకో ముందు తర్వాత అయితే అని చెప్పింది. తర్వాత
అకౌంట్లో పైసలు పడాయి, ఇవ్వకపోయారు, మా పరిస్థితి ఏంది సార్? మీరు చెప్పండి. అయితే మీరు చెప్పినట్టే మేము వింటాం. పని చేపిస్తున్నాం, పైసలు వస్తలేవు, మాకు తిండి ఎట్లా మరి?
ఇప్పుడు ఇప్పటి ఇప్పటి నుంచి మన ఆగస్ట్ సెప్టెంబర్ నుంచి అయితే పోయినా ఆగస్ట్ నుంచి
ఇప్పుడు లాస్ట్ ఇయర్ చేసిన పైసలు ఇప్పటివరకు పడకపోతే మేము ఎట్లా చేయాలి సార్?
గవ్వే గవ్వే ప్రాబ్లం.
అరే
జీతాలు లేకపోతే ముఖాలను మారుస్తారు.
అరే కాదండి,
మీరు జీతాలు చేయనుకున్నారా? ఏం డ్యూటీ చేస్తలేరా?
జీతాలు చేసి ఇగో మీరు జీతాలు చేసి పెట్టాము,
జీతాలు ఉన్నావు మరి ఎన్ని రోజులు ఉన్నావు? పదిహేను రోజులు ఉంటారు. పదిహేను రోజులు బిల్లు చేయాలి.
చేసి పెట్టాము అప్ టు డేట్ ఎక్కడ ఎక్కడ కూడా ఎక్కడ కూడా
ఎవరిని కొరకిస్తావు నువ్వు? జీతాలు డ్యూటీ చేయనుకున్నావా? ఎన్నుకున్నావు నువ్వు? ఏంది ఎక్కడ ఉన్నావు? ఏంది ఎక్కడ ఉంటావు నువ్వు? పెట్రోల్ పాయలేనాడు, నువ్వు బండి వస్తుంది ఎడికి?
అరే నిమ్మలంగా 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 మాట్లాడు.
మళ్ళీ కాదంటావు. మాకు తెలియకున్నా మేము చేయలేనుకున్నాం. ఐదేళ్ళు ఎంపీ చేసిన ఐదేళ్ల నుంచి మేము పదిహేను రోజుల నాడు బిల్లు ఇచ్చినాం.
అవును, మేము మేమేమో
జీటవారి కలెక్టర్ దానికి పోయినా.
వాళ్ళు చేస్తున్న దానికి మేము చాలా బాధపడుతున్నాం. మీ సంగతి మేము నీళ్లు పంపిస్తున్నాము, నీళ్లు పంపిస్తున్నాము, వాళ్ళకు కంప్లీట్గా పడేస్తున్నాము, వాళ్ళ అకౌంట్లో పడుతున్నాయి. కానీ వేరే వేరే ఏ అకౌంట్లో పడుతున్నాయో వాళ్ళే కొద్దిగా చెక్ చేసుకోవాలి. ఇంకా ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్తాము.
Water bottle
ఏం అదేం లేదు, కంటిన్యూషన్గా పంపుతూనే ఉంటాడు, వాటర్ పంపుతూనే ఉంటాడు.
డైలీ పెడుతున్నారంట, ఒక్కటే రోజు పెట్టిండంట.
పెడతాడు పెడతాడు, అదేం లేదు కదా. రేపటి నుంచి రాకపోతే అడగండి అంతే. రేపటి నుంచి వస్తున్నాయి కదా, రేపటి నుంచి వస్తాయి, అదేం లేదు. ఆయన వాళ్ళ సిబ్బందికే చెప్పిండు, రాకపోతే నా డైరెక్ట్గా ఫోన్ చేయమని చెప్పిండు.
అమౌంట్ కూడా ముప్పై రూపాయలే పడుతుందట కూలి.
లేదు లేదు లేదు, ఎనిమిది వందల యాభై నుంచి ఆ పైన పడే బాధ్యత నాది.
మళ్ళీ నలభై రూపాయలు కల్పిస్తాను
ఎవరు ఎవరు జేబులకి వెళ్ళి ఎవరు ఎవరు ఇస్తారండి? ఎవరు ఇయ్యరు.
ముప్పై రూపాయలు పడుతుంది, నలభై రూపాయలు కలిపి డెబ్బై రూపాయలు ఇస్తానన్నారు.
ప్రకారం మనం చేయాలి. మనం కొద్దిగా మేము దాంట్లో చూస్తాం. పోస్ట్ ఆఫీస్లో అకౌంట్లు మా పీడీ గారు ఇవాళ మాట్లాడినండి, వారం రోజులలో మొత్తం క్లియర్ చేస్తామని చెప్పిండు. డైలీ ఇప్పిస్తా ఓఆర్ఆర్ ఓఆర్ఆర్ ప్యాకెట్ కావాలంటే డైలీ మన గిరి గిరి రోజు ఇస్తుందా?
కానీ రెండు పీట్లు అంటాను, పీటున్నర అంటాను తీసేస్తున్నాం మేము. పీటున్నర తీసినాం. పీట తీస్తే ముప్పై రూపాయలు నలభై రూపాయలు వేస్తా అంటుండు, ఆయన కలిపి వేస్తా అంటుండు. అందులో మాకేమన్నా ఉండదా సార్ చెప్పు మరి నువ్వే. మరి మేము పొద్దున్న దాకా ఎండకు చేస్తే ఎనిమిది గంటలే చేయమంటే పదకొండు పన్నెండు అవుతుంది. అంజనమ్మ తాను పోతే పోరి నువ్వు నీ పని ఉన్నంత
కవర్లు కప్పుకొని చెట్లు తెచ్చి వేసి వచ్చినాం. మాకు ఆ పైసలు పడలేదు, మాకు ఆ పైసలు కావాలి. మేము రెండు నెలలు చేసినాం, ఐదు వేలు పడ్డాయి లేదనకు రెండు నెలలకు. మాకు న్యాయం చేయాలి, మాకు పైసలు పడాలి.
మీకు
ఎంత పడ్డా వచ్చిన రెండు నెలలకు ఐదు వేలు పట్టే ఎంత పడుతుంది చూడు సారు. అంటే నాలుగు వందలు పడ్డాయి,
నూట యాభై పడుతున్నాయి కదా మరి రోజు అయితే.
నాలుగు వందలు ఒకసారి పోతే నాలుగు వందలు పడ్డాయి.
అంతే కదా.
మంట మంట అని వచ్చింది. ఏడు దోలే అది ఈ ఏడుది, ఈ ఏడుది లేనే లేవు.
ఈ ఏడు గట్టిగా చెప్పు.
ఈ ఏడు మేము చెట్లు పెట్టి.
రెండు రెండు ఫీట్లు చెప్పిండు. రెండు ఫీట్లు పది గదాల పొడుగు చెప్పిండు. అండ్ పది గదాలు ఈ ఎండలకి మేము ఎట్లా చేయాలి? ఆడ నీళ్లు లేవు, మాకు నీడ లేదు, చెట్టు లేదు. మాకు మూడుగాల ముద్ద మగోళ్ళు ఇంట్లో వారానికి ఒకసారి అన్న డబ్బులు పడితే మేము ఆ పని చేస్తాం. ఇప్పుడు నెలలు పోయిన సంవత్సరానికి రాలే, ఇప్పుడు నెల వెళ్ళే మేమేం తిని పని చేయాలి సార్? అంటే డెబ్బై రూపాయలు ఆయన నలభై కల్పిస్తాడంట ఆయన. మరి మేమే చేసి ఆయనకి ఇస్తే అయిపోతుంది కదా. మరి మేమెందుకు పని చేయాలి?
వేరే వేరే కూలి పోయి తెచ్చిస్తాం ఆయనకు.
ఎల్దండ మండలం అని ఏంటికి ఉండదు, పేరుకు పెద్దది.
మరి ఇది చేసే బదులు.
మరి ఏరే కూలి పోయి తెచ్చిస్తాం.
మండలం పేరు పెద్దది, బీద వాళ్ళు ఉంటారు, ఓడు ఉన్నోడు ఉంటాడు, ఓడు లేనోడు ఉంటాడు. ఏం తినాలి మేము? పని కరెక్ట్ చూపిస్తున్నావు, మేము చేస్తున్నాం. మరి మా కష్టం బట్టి మాకు డబ్బులు వేయాలి కదా.
ఈ ఏండ్ల కొద్దిగా మళ్ళీ కొలతలు లేవు, టేకులు పెట్టిండు.
డబ్బులు ఏంది, మేము ఏం తిని పని చేయాలి? మేము బీద వాళ్ళం. చార్జ్ అయ్యి పడిపోయింది. మరి వారానికి ఒకసారన్నా, కనీసం పదిహేను రోజులకు ఒకసారన్నా మాకు డబ్బులు వస్తే అవి తినుకుంటాం, మేము పని చేస్తాము. ఆడికోత పోస్ట్ ఆఫీస్ వాడు ఏమంటాడు, వద్దుపో లేవు పో, బిల్లలు తీసుకోరా అంటే బిల్లలు తీసుకుంటే బిల్లలు తీసుకున్నాక అంజనమ్మ తీసుకోపాయ, నాకు ఇయ్యకురా నీమని. మరి మేము ఎక్కడ ఎవరికి ఈడ పని చేయాలి, మేము వాళ్ళకి లొంగాలా సార్? మేము మూడు వందల యాభై ఎంత టార్చర్ పెడుతున్నారు.
మళ్ళా బిల్లలు తీసుకుంటున్నాం.
మేము ఈ పనులు చేయాలి, మేము మమ్మల్ని ఇంత టార్చర్ పెడుతున్నారు మాకు.
అసలు లమ్మడాయన మన గట్టికే రానిస్తలేడు పోస్ట్ ఆఫీస్లో. ఆయన తీసేయాలి జాత.
మేము అంత బీద వాళ్ళం సారు. నా భర్తకు కూడా అంగా.